Hi friends, welcome to chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. అది ఎక్కడికి అంటే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అట్లానే మేమైతే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. నేను అవన్నీ మీకు చిన్న వీడియోలోనే చూపిద్దామనేసి అనుకున్నాను, ఎందుకంటే నాకు అక్కడ వీడియో అనేది షూట్ చేయడానికి కుదరలేదు. సో అందుకని చెప్పేసి పెళ్ళిలో చాలా హడావుడిగా ఉంది, కుదరలేదన్నమాట. మేమైతే పెళ్ళికి వెళ్ళామండి. అక్కడైతే రిసెప్షన్కి వెళ్ళాము. పెళ్ళి అయితే ఆల్రెడీ అయిపోయింది. రిసెప్షన్కి అయితే వెళ్ళాము. అక్కడైతే పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు అయితే చాలా అంటే చాలా బాగున్నారనమాట. మేమైతే ఇదిగో ఈ విధంగా family తో కలిసి అయితే వెళ్ళామండి. అక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. అంతా వెజిటేరియన్ అనమాట. మాకైతే మేము మామూలుగా అయితే నాన్ వెజ్ లేనిదే ఏది తినమన్నమాట. ఫస్ట్ టైం మేము ఇట్లా భోజనాలకి, అది వెజిటేరియన్ భోజనాలకి అయితే వెళ్ళాము. ఐటమ్స్ అన్నీ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. సూపర్ టేస్టీగా ఉందన్నమాట ఫుడ్ కూడా. ఫుడ్లో వచ్చేసి చాలా రకాల వెరైటీస్ అయితే వేశారండి. పనసపట్టు biryani అంట, తర్వాత క్యాలీఫ్లవర్ ఫ్రై, చాలా వెరైటీస్ అయితే వేశారు. ఇప్పుడైతే భోజనం చేసుకొని అంకుల్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఈ అంకుల్ వచ్చేసి సుబ్బారావు అంకుల్ అనమాట. అంటే మా డాడీ వాళ్ళ కొలిక్ అనమాట అంకులు. సో అయితే వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఆంటీ అయితే మంచి కాఫీ అయితే ఇచ్చారనమాట. ఫుల్ ఎంజాయ్ చేసాము అక్కడ కూడా. అక్కడైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఉన్నామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అంకుల్ వాళ్ళు టెర్రస్ పైకి అయితే వచ్చామండి. ఇక్కడైతే అంకుల్ వాళ్ళు రిలాక్స్ అవటం కోసం అని చెప్పేసి ఇక్కడ ఫ్లైట్ అయితే అరేంజ్ చేశారనమాట. నేను మీకు అది వీడియోలో కూడా చూపిస్తాను. ఇక్కడైతే మా పాప మేమైతే చాలా మంచి పిక్స్ అయితే దిగాము, వీడియోస్ తీసుకున్నాము. సూపర్ అంటే సూపర్ ఉండింది. ఈ ఊర్లో ఫ్లైట్ ఉందంటే ఇది మా అంకుల్ వాళ్ళొక్కరికే ఉందన్నమాట. చాలా బాగుంది. ఇక్కడైతే ఫొటోస్ దిగటానికైతే చాలా మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఇక్కడ. అమ్మ నాన్న అట్లానే అంకుల్ తోటి అందరితో కలిసి ఫొటోస్ అయితే దిగాము. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అట్లానే నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగో చూసారు కదా, ఈయన అంకుల్ వచ్చేసి సుబ్బారావు అంకుల్ అనమాట. ఈయనైతే చాలా మంచి వాళ్ళు. సో మేమైతే చాలా బాగా ఇక్కడ ఎంజాయ్ అయితే చేసాము.
ఫ్రెండ్స్, ఈ ఫ్లైట్ అనేది అంకుల్ వాళ్ళు రిలాక్స్ అవ్వటం కోసం అని చెప్పేసి కట్టించుకున్నారు. ఇందులో లోపలికి వెళ్ళి కూడా కూర్చోటానికి అయితే బాగుంది, చాలా బాగుంది. మా పాప అయితే ఇక్కడ ఎన్ని ఫొటోస్ దిగిందో, ఎన్ని వీడియోస్ దిగిందో. ఫ్రెండ్స్, నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో కూడా నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఇంకొంచెం బూస్టప్గా అయితే ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ అది స్కిప్ చేస్తూ చూస్తున్నారు. స్కిప్ చేసి చూడకండి, ఎందుకంటే మీరు చాలా మిస్ అయిపోతారనమాట. స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా?